newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా హిరమండలం పాతపట్నం నియోజకవర్గం హిరమండలం మండలం మర్రిగూడ గ్రామం తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన పల్లె వెలుగు స్వర్ణ గ్రామం పథకంలో భాగంగా గ్రామాభివృద్ధిని ప్రోత్సహించే దిశగా పల్లె నిద్ర కార్యక్రమం పాతపట్నం నియోజకవర్గం హిరమండలం మండలం మర్రిగూడ గ్రామంలో పల్లె నిద్ర కార్యక్రమంలో పాల్గొన్న పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు పల్లె నిద్ర చేసిన అనంతరం ఉదయం గ్రామలో తిరుగుతూ గ్రామ సమస్యలు తెలుసుకున్నారు. గ్రామాన్ని అన్ని విధాలుగా అందరూ సహకారంతో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన కొండపల్లి శ్రీనివాసరావు గారికి రిక్వెస్ట్ చేసి ఒక లెటర్ ఇస్తే మొన్ననే 77 ఎకరాల్లో మెలియాపుట్లో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దానికి ప్లాన్ కూడా రెడీ అయిపోయింది. తపన ప్రయత్నం. మీకు ఒక విషయం చెప్పనా, నేను ఎమ్మెల్యే అయిపోయినని ఏ రోజు నాకు ఇది లేదు. నేను ప్రతి ఒక్క పట్టణ కాలు కూడా పడుతున్నాను. వెళ్ళి కనిపించే ప్రతి మంత్రికి రెండు రెండు దండాలు పెడుతున్న కారణం ఏంటి? మా నియోజకవర్గం వెనుకబడి ఉంది, ప్రజలు నన్ను నమ్మి ఓట్లు వేశారు, ఏ విధంగా అభివృద్ధి కావాలి. మళ్ళీ నెక్స్ట్ 29 మేము వెళ్ళేటప్పుడు మేము ఏం చేసామని అడుగుతారు. ఒక్కళ్ళు రాజకీయ చైతన్యం రావాలి. రాజకీయ చైతన్యం వచ్చినప్పుడు మళ్ళీ మనం పరిపాలించుకున్నప్పుడు అభివృద్ధి అనేది ముందుకెళ్తుంది. ఎవరి మీద ఆధారపడితే మనకి ఏ రోజు కూడా అభివృద్ధి అనేది ముందుకెళ్తుంది. ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. ఇంత మంచి అవకాశం, మేము ఎక్కువ మాట్లాడుతున్నాం. మీ